Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. తెలంగాణలో హైడ్రా నెక్స్ట్ టార్గెట్ ఏంటి? మళ్లీ కూల్చివేతలు ఎప్పుడు? ఏ ఏ ప్రాంతాలపై హైడ్రా ఫోకస్ పెట్టింది? ఈసారి మూసీ ఆక్రమణను టార్గెట్ చేసిందా? రెవెన్యూ అధికారులు ఆక్రమణదారులకు ఇప్పటికీ నోటీసులు ఇచ్చేశారా? అయితే అవుననే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి సర్కార్ మానస పుత్రిక మూసీ అభివృద్ధి ప్రాజెక్టు. సో దీన్ని పట్టాలెక్కించేందుకు సిద్ధమైంది. దీనికి సంబంధించిన తెర వెనుక పనులు చకచకా జరిగిపోతున్నాయి. సో గడిచిన కొన్నేళ్లుగా మూసీ కెనాల్కు ఇరువైపులా అక్రమ కట్టడాలు భారీగా వెలిసాయి. కాలువను కుదించి మరీ అక్రమ కట్టడాలు కట్టేశారు కబ్జాకోరులు. సో పెద్ద పెద్ద భవనాలు కూడా వెలిసాయి. గడిచిన వారం రోజులుగా రెవెన్యూ అధికారులు ఇదే పనిలో నిమగ్నమయ్యారు. పలు ప్రాంతాల్లో సర్వే కూడా చేశారు. సో ఆక్రమణదారులకు నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పటికే Musi river front development corporation ఏర్పాటుకు సన్నాహాలు చేస్తుంది రేవంత్ సర్కార్. FTL buffer zone పరిధిలోని తాత్కాలిక శాశ్వత నిర్మాణాలు తొలగించేందుకు ప్లాన్ చేసింది. హైదరాబాద్లోని ఆసిఫ్ నగర్, అంబర్పేట్, బహదూర్పుర, చార్మినార్, గోల్కొండ, హిమాయత్ నగర్, నాంపల్లి, సైదాబాద్ పరిధిలో భారీగా అక్రమ కట్టడాలు ఉన్నట్టుగా తేల్చారు రెవెన్యూ అధికారులు. అలాగే రంగారెడ్డి జిల్లాలోని గండిపేట్, రాజేంద్ర నగర్, సరూర్ నగర్, రామంతపూర్ మూసీ కాలువను కుదించి నిర్మాణాలు కట్టేశారు. నాసంగి నుంచి నాగోల్ వరకు అంటే దాదాపు 25 కిలోమీటర్ల మేర 12,000కు పైగా ఆక్రమణలు కట్టడాలు గుర్తించారు. చాలా వరకు మూసీ కాలువ ఇరువైపులా కాలనీలు సైతం వెలిసాయి. వీటి అక్రమ నిర్మాణాలు తొలగించే బాధ్యతను హైడ్రాకు అప్పగించినట్టుగా సమాచారం. మూసీ కాలువకు ఇరువైపులా ఎన్నో కుటుంబాలు ఏళ్ల తరబడి ఉంటున్నాయి. వీరికి ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వాలని Congress ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కొందరైతే గోదాములు ఏర్పాటు చేసి వ్యాపారాలు కూడా కొనసాగిస్తున్నారు. త్వరలో వీటిని తొలగించే ప్రక్రియ మొదలు కానున్నట్టు సమాచారం. ప్రభుత్వ వర్గాలు కూడా ఇదే మాట చెప్తున్నాయి. సో మూసీ ప్రక్షాళన చేస్తామని ఈ వారం లేదా వచ్చే వారం నుంచి తొలుత మూసీకి ఇరువైపులా ఉండే ఆక్రమణలు తొలగించబోతున్నారనమాట. సో ఈ మూసీ ప్రక్షాళన గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.